ఎంజీరావు గారు, రష్యా నుంచి భారత్ ఆయిల్ కొనడాన్ని ట్రంప్ మొదటి నుంచి అబ్జెక్ట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో రష్యా ఇరాన్లు ఆయిల్ రవాణా కోసం ఒక స్పెషల్ కారిడార్ని నిర్మాణం చేస్తూ ఉన్నాయనే వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇది భారత్కు మంచి వరంగా పరిణమించే అవకాశం కూడా ఉంది. సో ఇది ట్రంప్ ఆయిల్ ఆంక్షలకు ఇది విరుగుడుగా మనం భావించాలా? ఇది రష్యా అండ్ భారత్ల సీక్రెట్ ఆపరేషన్?
ఎస్ అండి, ఇప్పుడు already international north south corridor అని ఒక ప్రపోజల్ ఉంది. అదేంటంటే రష్యాని తర్వాత సెంట్రల్ ఏషియన్ రిపబ్లిక్స్ అయిన కజకిస్తాన్, తుర్క్మెనిస్తాన్ల మీదుగా ఇరాన్ వచ్చి ఇరాన్ నుండి ఇరాన్ బందర్ అబ్బాస్ పోర్ట్ కానీ, మనం నిర్మిస్తున్న చాబహార్ పోర్టు నుండి కానీ అక్కడ మనం ముంబై వరకు, అంటే చైనా ఆర్కిటిక్ నుండి ఇండియన్ ఓషన్ వరకు, ఇండియా వరకు ఒక నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ అనేది ఒక నిర్మాణం ప్రపోజల్లో ఉంది. ఇప్పుడు మీకు ఫోటోలో చూస్తున్నట్టు ఈ కారిడార్లో ఒక భాగాన్ని రీసెంట్గా రష్యా ఇరాన్లు కంప్లీట్ చేసినాయి. రష్యా, ఇరాన్, తుర్క్మెనిస్తాన్, కజకిస్తాన్ మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ ట్రాన్స్పోర్ట్ కారిడార్ అంటే ఏంటి? రష్యా నుంచి ఇరాన్ వరకే ఆయిల్ వచ్చేస్తుంది. వస్తే రష్యా మనం ఇరాన్ నుంచి చాబహార్ పోర్టు, బందర్ అబ్బాస్ పోర్టు నుంచి మనం ముంబై నుంచి సముద్రయానం ద్వారా తెచ్చుకోవచ్చు అనమాట. రీసెంట్గా రష్యా ఇరాన్ 160 కిలోమీటర్ల ఈ యొక్క రూట్ని, అంటే ఒక హైవేని కంప్లీట్ చేశాయని తెలుస్తుంది. ఇది ఒక అద్భుతమైన వరం అనమాట. ఎందుకంటే రష్యా ఆయిల్ని ఇరాన్ నుంచి మనం ఇండియా తెచ్చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రస్తుతం రష్యా నుంచి మనం 44% ఆయిల్ తెచ్చుకుంటున్నాం. అది ఎక్కడి నుంచి అంటే ఇటు ఆర్కిటిక్ సీ నుంచి కానీ, ఈ వ్లాడివాస్తక్ నుంచి చెన్నై పోర్టు, ఈ పసిఫిక్ మహాసముద్రం దాటి రావడం జరుగుతుంది. లేదా అటు అట్లాంటిక్ మహాసముద్రం నుంచి రెడ్ సీ ద్వారా అరేబియన్ సీ ద్వారా వస్తుంది. చాలా లెంగ్తీ కోర్సు. అక్కడ అమెరికా ఇవన్నీ అక్కడ ఆపేస్తాయి, అంతర్జాతీయ ఆంక్షలు విధిస్తాయి. కానీ ఇటు రష్యా, కజకిస్తాన్, తుర్క్మెనిస్తాన్, ఇరాన్ మీదుగా ఆయిల్ వస్తే మొత్తం పాశ్చాత్య దేశాల ఆధిపత్యం ఆయిల్ ట్రేడ్ మీద పోతుంది. అలాంటి దానికి అంటే అమెరికా ఆయిల్ ఆంక్షలకి విరుగుడు ఈరోజు పుతిన్ ఇండియా కనిపెట్టేశారని చెప్పొచ్చు. అంటే మీరు అడిగినట్టు ఇప్పుడు ఏంటంటే ఈ రష్యా అధ్యక్షుడు Vladimir Putin, Indian prime minister Modi ఇరాన్తో కలిసి చాలా జాగ్రత్తగా ఈ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్లో ఒక పెద్ద ఇంపార్టెంట్ అయిన ఒక సెగ్మెంట్ని కంప్లీట్ చేశారు. సో దీంతో రష్యా నుంచి మనకు ఆయిల్ ఇరాన్ మీదుగా మనకు వచ్చేస్తుంది. ఇరాన్ కూడా మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇంకా అమెరికా మాట మనం విన్న అవసరం లేదు. ఇది ట్రంప్కి one of the biggest shock అండి. అసలు యాక్చువల్గా ఇది ఎంత తొందరగా ఎంత పూర్తి చేశారంటే అమెరికా ట్రంప్ చేసిన ఆయిల్ ఆంక్షల వల్ల ఫలితం అని మనం చెప్పొచ్చు. దీంతో ఇండియా ఎనర్జీ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇండియా తన అవసరాల్లో 80% దిగుమతి చేసుకుంటుంది, 85% వరకే. ఇది 90%. అంతర్జాతీయ ఆయిల్ గ్రోత్ రేట్, ఆయిల్ వినియోగ రేటు 12% వృద్ధి ఇండియాలో ఉంది. ఇక రానున్న 2030 లోపు, 2030 నాటికి భారతదేశం ప్రపంచంలో రెండో అతిపెద్ద వినియోగదారుగా అవబోతుందన్నమాట. సో మన భారతదేశం యొక్క అత్యంత అతిపెద్ద బలహీనత, weakest point of India is its energy, lacuna of the energy security అండి. సో భారతదేశ శక్తి, ఎనర్జీ సెక్యూరిటీ అనే దానికోసం ఎంతవరకైనా భారతదేశం వెళ్ళగలుగుతుంది. అందులో భాగమే ఈ నార్త్ సౌత్ కారిడార్, తర్వాత గ్రీస్ నుంచి వచ్చే ఇండియా మిడిల్ ఈస్ట్ కారిడార్ అనేది ఒకటి ఉంది. ఇవన్నీ తర్వాత రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాపీ ప్రాజెక్ట్ అని, అంటే తుర్క్మెనిస్తాన్, తజికిస్తాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మీదుగా తాపీ ప్రాజెక్ట్ ఒకటి వస్తుంది. అది పాకిస్తాన్ అడ్డం పెడుతుంది కాబట్టి ఈ నార్త్ సౌత్ కారిడార్ నుంచి వస్తుంది. అందుకనే చాబహార్ పోర్ట్ అనేది మనకు చాలా అత్యవసరం. అందుకనే ట్రంప్ దాని మీద కూడా ఆంక్షలు పెట్టడం జరిగింది రీసెంట్గా కొన్ని సడలించిన. సో ఇండియా ఎనర్జీ సెక్యూరిటీ కోసం 40 దేశాల నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటే ఎవడి మీద ఎక్కువ ఆధారపడడం లేదు, ఏ దేశం మీద. ఇండియన్ కంపెనీస్ కూడా ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నాం. ఇండియాలో కూడా ఎక్కువ ఎనర్జీ డిస్కవరీ చేస్తున్నాం రీసెంట్గా అండమాన్లో సీలో. సో ఈ విధంగా చూస్తే ఎనర్జీ సెక్యూరిటీయే ఇండియా యొక్క సెక్యూరిటీ. ఎనర్జీ సెక్యూరిటీ లేకుండా ఇండియా డెవలప్డ్ కంట్రీ అవ్వడం అనేది అసంభవం. లేకపోతే ప్రతి ఎక్కడ యుద్ధం జరిగినా భారతదేశం వెలవెలలాడిపోతుంది. 1997లో గల్ఫ్ యుద్ధం జరిగితే ఆర్థిక సంక్షోభం వచ్చింది. సో రీసెంట్గా ఆయిల్ ట్రేడ్ మోడీ దౌత్య విధానం వల్ల రష్యా నుంచి చీప్ ఆయిల్ తెచ్చుకుంటున్నాం. లేకపోతే ఇండియా కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి, ఆర్థిక మాంద్యంలోకి. చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. ఈ వీక్ పాయింట్నే ట్రంప్ అక్కడ ఉపయోగిస్తున్నాడు ఒక ట్రంప్ కార్డుగా. కాబట్టి భారతదేశం చాలా జాగ్రత్తగా ఇరాన్ రష్యా యొక్క ఈ నార్త్ సౌత్ ట్రేడ్ కారిడార్ని చాలా జాగ్రత్తగా సీక్రెట్గా కంప్లీట్ చేస్తుంది. ఒక అద్భుతం అని చెప్పాలి.